భారతీయులకు ఉచితంగా AI టూల్స్ కంపెనీలు అసలు ప్లాన్ ఏమిటి? హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య మీరు కూడా వినుండొచ్చు, ChatGPT Go version, Google AI, Perplexity ఇవన్నీ ఇప్పుడు భారతీయులకు ఉచితంగా అందిస్తున్నాయట. ఏడాది పాటు ఫ్రీగా AI టూల్స్ ఉపయోగించుకోండి అంటున్నారు. ఇది Google, OpenAI, Reliance Jio, Airtel లాంటి పెద్ద కంపెనీలే. కానీ ప్రశ్న ఒకటే, ఇంత ఖరీదైన టెక్నాలజీని ఉచితంగా ఎందుకు ఇస్తున్నారు? అందులో అసలు వ్యూహం ఏమిటి? ఇదే మనం ఈ వీడియోలో సింపుల్గా చూద్దాం. ఇప్పటికే భారత్లో 90 కోట్లకు పైగా ఇంటర్నెట్ యూజర్లు ఉన్నారు. ప్రపంచంలోనే అత్యంత చవకైన మొబైల్ డేటా మన దగ్గరే ఉంది. మరి ఈ పెద్ద మార్కెట్ను ఎవరు వదులుకుంటారు? ఇదే కారణం వల్లనే ప్రపంచ టెక్ కంపెనీలు భారత్ వైపు చూస్తున్నాయి. ఇప్పుడు ఈ కంపెనీలు ఎయిర్టెల్, Jio వంటి నెట్వర్క్లతో కలిసి AI టూల్స్ను నెలవారీ డేటా ప్యాకేజీల్లో ఉచితంగా లేదా తగ్గింపు ధరల్లో ఇస్తున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే AI for all, కానీ ఫ్రీ విత్ పర్పస్. ఇప్పుడు మనం అడగాల్సిన ప్రశ్న, ఇంత ఖరీదైన టెక్నాలజీని ఉచితంగా ఎందుకు ఇస్తున్నారు? దానికి మూడు ప్రధాన కారణాలు ఉన్నాయి. మొదటగా అలవాటు చేయడం. భారతీయులు కొత్త టెక్నాలజీని వేగంగా అంగీకరిస్తారు. ఇప్పుడు ఉచితంగా ఇచ్చి మనకు AI వాడకం అలవాటు చేస్తారు. తర్వాత చెల్లించవలసిన సర్వీసులు మొదలవుతాయి. రెండవది డేటా. మన AI యూజ్ పార్ట్నర్స్, మన ప్రశ్నలు, మన టెక్స్ట్ ఇవన్నీ కంపెనీలకు ట్రైనింగ్ డేటా. అంటే మన వాడకం వల్ల టెక్నాలజీని మెరుగుపరుస్తుంది. మూడవది మార్కెట్ పట్టు. ఇంకా చాలా దేశాల్లో ఏఐపై గట్టి నిబంధనలు ఉన్నాయి. కానీ భారత్లో మార్కెట్ ఓపెన్గా ఉంది. అందుకే ఇక్కడ మొదట ఉచితం, తర్వాత ప్రీమియం అనే వ్యూహం తీసుకుంటున్నారు. ఉదాహరణకు Perplexity AI ఎయిర్టెల్తో కలిసింది. Google AI Reliance జియోతో కలిసి డేటా ప్యాక్స్లో ఫ్రీ ఆఫర్ ఇస్తుంది. ఓపెన్ ఏఐ కూడా ఇప్పుడు ChatGPT Go వెర్షన్ను భారత్లో ఏడాది పాటు ఉచితంగా ఇవ్వబోతుంది. ఇవి అన్నీ యాదృచ్ఛికం కాదు, ఒక దీర్ఘకాలిక వ్యూహం. విశ్లేషకులు చెప్తున్నారు, ఇది డబ్బు సంపాదించడం కోసం కాదు, భారత్ డిజిటల్ భవిష్యత్తుపై పెట్టుబడి. ఇక్కడి నుంచి వచ్చే డేటా భాషా వైవిధ్యం, వయసులు, వినియోగ అలవాట్లు, భిన్న ఆలోచనలు ఇవన్నీ కలిపి ప్రపంచానికి ఒక పెద్ద కేస్ స్టడీ. ఎందుకంటే AI మోడళ్లకు డేటా అంటే ఆహారం. మనం ఎంత ఎక్కువ వాడితే అవి అంత తెలివైనవిగా మారుతాయి. ఈ ఉచిత టూల్స్ వల్ల ఇంకో పెద్ద ప్రశ్న వస్తుంది, మన డేటా భద్రత ఏంటి? ఇప్పటి వరకు భారత్లో AI కంపెనీలను కంట్రోల్ చేసే ప్రత్యేక చట్టం లేదు. Digital Personal Data Protection Act 2023 అనే చట్టం వచ్చిందైనా ఇంకా పూర్తిగా అమల్లోకి రాలేదు. దాంతో మన సమాచారం ఎలా వాడబడుతుంది అనే విషయం స్పష్టంగా లేదు. టెక్ నిపుణులు చెప్తున్నారు, ప్రజల సౌకర్యం కోసం తమ డేటా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. కానీ ప్రభుత్వం దీన్ని పర్యవేక్షించాలి.
లేకపోతే ఈ ఉచితం మన ప్రైవసీకి బలమవుతుంది. యూరప్, దక్షిణ కొరియా వంటి దేశాల్లో AI టూల్స్కు గట్టి నియంత్రణ ఉంది. కానీ భారత్లో నియంత్రణ ఇంకా సడలుగా ఉంది. అందుకే ఈ కంపెనీలు ఇక్కడ టెలికాం ప్యాకేజీలతో ఫ్రీ ఆఫర్లు ఇస్తున్నాయి. ఈ పరిస్థితులు వారికి అనుకూలంగా ఉన్నాయి. కానీ నిపుణులు చెప్తున్నారు, ఇన్నోవేషన్ ఆపకుండా కంట్రోల్ మాత్రం ఉండాలి. అంటే స్వేచ్ఛ ఉండాలి, కానీ నియంత్రణ కూడా అవసరం. ఇప్పుడు ఈ మొత్తం పరిస్థితిని ఒక్క మాటలో చెప్తే, మొదట ఫ్రీ, తర్వాత ఫ్రీ. ఇది కొత్త ఆలోచన కాదు. ఇంటర్నెట్ మొదట చౌకగా వచ్చినప్పుడు కూడా ఇదే జరిగింది. Jio వచ్చాక డేటా ఉచితం, తర్వాత ఛార్జీలు పెరిగాయి. ఇప్పుడు అదే ప్లాన్ AI టూల్స్ మీద కూడా అమలవుతుంది. ఒకవేళ 100 మందిలో 5 మంది సబ్స్క్రైబ్ చేసినా అది పెద్ద లాభం అవుతుంది. అంటే ఇది తక్షణ లాభం కోసం కాదు, భవిష్యత్తులో పట్టు కోసం. మరి మనం ఏం చేయాలి? AI వాడకం తప్పు కాదు, కానీ మన సమాచారం ఎక్కడికి వెళ్ళిందో, ఎలా వెళ్తుందో, ఎలా వాడబడుతుంది అది తెలుసుకోవాలి. ఉచితమని వినగానే వాడేయడం కంటే ఏ సంస్థ, ఏ షరతులు, ఏ డేటా వాడుక అనేది చదవాలి. ఎందుకంటే ఈరోజు ఉచితం అనిపిస్తుంది, రేపు మన డేటాతో కంపెనీలు బిలియన్లు సంపాదిస్తే వ్యాపారం కావచ్చు. ఫ్రెండ్స్, AI ఇప్పుడు కేవలం టెక్నాలజీ కాదు, కానీ ఆ భవిష్యత్తు ఎవరి చేతిలో ఉందో తెలుసుకోవడం మన బాధ్యత.